ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా గతంలో తెలంగాణ ఉద్యమం గురించి ఏ విధంగా అయితే విద్యార్థి జేఏసీ ఏర్పడి తెలంగాణ ఉద్యమంని ముందుకు తీసుకెళ్ళామో, అదేవిధంగా ఈ యొక్క బీసీల ఆశలు కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ యొక్క బీసీ సోదరులందరూ కూడా ఏకమై బీసీ యొక్క ఆవేదనను, బీసీల యొక్క ఆలోచనను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ ఏకం కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు స్పందించి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఒక జీవో ఏర్పాటు చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము మొండి వైఖరి చేసుకుంటూ ఈరోజు ప్రధానమంత్రి ఒక బీసీ అని చెప్పుకుంటూ ఒక బీసీ ముసుగులో తిరుగుతున్న నరేంద్ర మోడీ ఈరోజు దేశంలో ఉన్న బీసీలను కానీ మా యొక్క రాష్ట్రంలో ఉన్న బీసీలను కానీ వదిలేయడం జరిగింది. కావున బీసీలకు రావాల్సిన వాటా కోసము తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పోరాడిరో అంతకన్నా ఎక్కువ ఈరోజు బీసీ విద్యార్థి నాయకులందరూ కూడా బీసీల గురించి కొట్లాడతారని చెప్పేసి రాబోయే రోజుల్లో కూడా మా యొక్క కార్యాచరణను కూడా మేము రూపొందించుకొని ఒక ఆర్గనైజేషన్గా మళ్ళీ ఏర్పడి ఒక జేఏసీగా ఏర్పడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.